నిమిషం. నమస్తే సార్. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ పరంగా ఇంటిని తిరుగుతున్నారు సార్, కారణం ఏంటి సార్?
అదే సార్, మన కాలేజీలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్. గవర్నమెంట్ ఇంత ఖర్చు పెట్టి మన దగ్గర చేసింది, ఈ ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలి. మన దగ్గర స్కాలర్షిప్స్ వస్తున్నాయి, బాయ్స్ హాస్టల్ ఉంది, ఉచిత పుస్తకాలు ఇస్తున్నాము, మంచి లైబ్రరీ ఉంది, ప్లే గ్రౌండ్ ఉంది. అన్ని సౌకర్యాలతో మన దగ్గర కాలేజీ ఉన్నప్పుడు ఎక్కడికో పోయి డబ్బులు చెల్లించి చదివించాల్సిన అవసరం లేదు. మన దగ్గర పిల్లలు మంచి స్టాఫ్ ఉన్నారు కాబట్టి, పర్మనెంట్ అయిన స్టాఫ్ అందరూ కూడా ఉన్నారు కాబట్టి ఎక్కువ మార్కులతో పాస్ కావచ్చు అని మంచి తెలియజేస్తుంది సార్ పేరెంట్స్కి.
స్టాఫ్ మొత్తం ఉందా సార్? లేకపోతే
అన్ని స్టాఫ్ ఉన్నారు సార్. కాకపోతే నలుగురు గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు సార్, వాళ్ళు కూడా వస్తున్నారు.
అంటే ఎట్లయినా పూర్తి స్థాయిలో
పూర్తి స్థాయిలో మన దగ్గర స్టాఫ్ ఉంది, లైబ్రరీ ఉన్నారు, అన్ని స్టాఫ్, ఆఫీస్ స్టాఫ్ అంతా ఉంది కాబట్టి మన దగ్గర అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ ప్రాంత ప్రజలు ఉపయోగించుకుంటుంది. ఈ ప్రాంతం డెవలప్ అయింది, మన కాలేజీ పోకుండా ఉంటుంది, మన పిల్లలు కూడా ఎక్కువ మార్కులతో మంచి మార్కులతో పాస్ అవుతారని మనం పేరెంట్స్ తెలియజేస్తున్నాము దానికోసం.
సార్. రెండో సార్, ఇప్పుడు మన దగ్గర ఇంగ్లీష్ మీడియం అవైలబుల్ ఉంది సార్. చాలామందికి ఏంటంటే
ఇంగ్లీష్ అన్ని గ్రూపులు ఇంగ్లీష్ మీడియం ఉంది సార్ మన దగ్గర. ఎంపీసీ, బైపీసీ ఏ గ్రూప్ అయినా ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది సార్ మన దగ్గర. ఇంగ్లీష్ పోయిన సంవత్సరం కూడా ఇంగ్లీష్ మీడియం పిల్లలు పాస్ అయ్యారు, మంచి మార్కులతో పాస్ అయ్యారు.
ఇప్పుడు దూర ప్రాంతం నుంచి పిల్లలు వచ్చే అవకాశం ఉంటుంది కదా సార్, మనకి ఏజెన్సీ ప్రాంతం కాబట్టి వాళ్ళకన్నా హాస్టల్ అండ్ సౌకర్యం అందుబాటులో ఉందా సార్?
అవును అవును, అబ్బాయిలకి అందుబాటులో ఉంది, అమ్మాయిలు కూడా తెద్దామని ఈ సంవత్సరం తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Thank you sir.
Thank you.